A I baby అంటూ, ఏఐ బేబీయా ఏఐ బేబీయా ఏఐ ఓకే. కృత్రిమ మేధ ఆధారిత ఐవీఎఫ్ విధానంలో తొలి శిశువు మెక్సికోలో జననం అంటూ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్సా అయిపోయా. పండంటి మగబిడ్డకు జన్మనిచ్చిన నలభై ఏళ్ల మహిళ, ఐవీఎఫ్ ఇరవై మూడు దశలు మానవ ప్రమేయం లేకుండా నిర్వహణ. వీర్యకణం ఎంపిక నుంచి అండంలోకి చొప్పించేదాకా అంతా కృత్రిమ మేధ, రోబోటిక్స్ సాయంతోనే అమెరికా మెక్సికో వైద్య నిపుణులు సాధించిన అద్భుతం అంటూ ప్రపంచంలోనే తొలిసారిగా మానవ ప్రమేయం లేకుండా, మానవ ప్రమేయం లేకుండా ఏమాత్రం లేకుండా, అసలు మనిషే లేకుండా ఏ ఆధారిత కృత్రిమ సంతాన సాఫల్య విధానంలో ఒక బాలుడు మెక్సికోలోని వాదులహారా నగరంలో జన్మించాడు. న్యూయార్క్ వాదులహారకు చెందిన వైద్య నిపుణులు సాధించిన ఘనత ఇది. ప్రముఖ ఎంబ్రియాలజిస్టు డాక్టర్ జాక్వెస్ కోహెన్ నేతృత్వంలో మెక్సికోలోని కన్వీవబుల్ లైఫ్ సైన్సెస్ అనే బయోటెక్నాలజీ సంస్థ రూపొందించిందట. ఇక్కడ చూడండి, మెక్సికోలో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ బేబీ, అసలు ఇక మనిషి అవసరం లేదట. ఇది ఇది ఎటు పోతుందో కానీ నాకు తెలిసి ఏదో జరిగేటట్టు. ఇక మొగ అదే మరి మొగోళ్ళే అవసరం లేదు, మరి ఆడోళ్ళది కాదు. కానీ అనేది భవిష్యత్తు ఏం జరగబోతుంది అనేది మీకు క్లారిటీగా నేను మళ్ళీ విప్పి దాన్ని ఇట్లా ఇట్లా అని చెప్పాల్సిన పని లేదు. ముందు ముందు ఎటు పోతుందో అసలు ఈ వ్యవస్థ, ఈ కుటుంబ వ్యవస్థ ఉంటుందా ఉండదా, ఇట్లాంటివన్నీ వచ్చిన తర్వాత ఇప్పటికే యాభై శాతం అంటే వాళ్ళు అడగడంలో తప్పేం లేదు. కానీ వాళ్ళలో కూడా ఎట్లయిపోయిందంటే ఈ పురుషాధిక్య సమాజంలో వాళ్ళు కూడా ఇక మాతో అయితలేదనే కాడికి వచ్చేసారు, ఏ లగ్గం చేసుకోకుండా సరే అనే దగ్గరికి వచ్చేసారు. ఇక తర్వాత అసలు మొగోడు లేకుండా పిల్లలు వస్తారు అని తెలిసిన తర్వాత ఇక ఇంకా దాన్ని మించింది ఏమున్నది, వాళ్ళ లైఫ్ని వాళ్ళు లీడ్ చేసుకుంటారు, ఎట్లాగూ ఉద్యోగాలు చేస్తారు, సంపాదించుకుంటారు, పిల్లలు వచ్చేస్తారు, వాళ్ళ కుటుంబం వాళ్ళు అట్లా ఉండిపోతారు. మరి దాని తర్వాత ఏం జరగబోతుందో మనమే చూస్తాం, ముందు ముందు తరాలు చూస్తాయి మనకంటే ఎక్కువ.